ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్యక్రమాన్ని కార్మిక వర్గం అంతా కూడా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటిదాకా అనేక వాడల్లో మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకొని మన కార్మిక వర్గానికి కేంద్రమైనటువంటి AITUC రాష్ట్ర కార్యాలయం వద్ద ఈ జెండా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ జెండా కార్యక్రమం నిజంగా చాలా ఆలస్యమైంది. ఆలస్యమైనా కూడా కూడా ఇంకా కార్మికులు చాలామంది వచ్చే వాళ్ళు ఉన్నారు, అందువేలో జాయిన్ అవుతారు. మన కార్మిక వర్గం అంతా కూడా వాళ్ళ వారి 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 ప్రాంతాల్లో జెండాలు ఎగిరేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. తప్పకుండా కార్మిక వర్గం హక్కుల సాధన కోసం ఐక్యం కావాల్సిందే, పోరాటం చేయాల్సిందే. దానికోసం ఈ మేడే స్ఫూర్తితో మన జాతీయ సార్వత్రిక సమ్మె మే ఇరవై తారీఖున జాతీయ కార్మిక సార్వత్రిక సమ్మె కార్మిక సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మేడే జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి హైదరాబాద్ జిల్లా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి AITUC రాష్ట్ర అధ్యక్షులు కమ్యూనిటీ ఎండి యూసుఫ్ గారిని జెండా ఆవిష్కరణ గావించాల్సిందిగా మనందరి తరఫున ఆహ్వానిస్తా ఉన్నాను. AITUC May Day May Day కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కాపాడుకుందాం కార్మిక చట్టాలను. ఆ జెండా పట్టుకోండి భాయ్ సాబ్, జెండా జెండా పట్టుకోండి, జెండా ప్రతి ఒక్కరూ జెండా పట్టుకోవాలి దయచేసి. మేడే కార్మిక ఐక్యత, కార్మికుల ఐక్యత, మేడే AITUC
కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను నశించ
May Day May Day కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్. మేడే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, AITUC.
పన్నెండు గంటలు పనిచేయమంటున్న మోడీ గద్దె దిగాలి. మోడీ గద్దె దిగాలి. కార్మిక చట్టాలు రద్దు చేసిన గద్దె దిగాలి. పన్నెండు గంటలు పనిచేయమంటే మోడీ గద్దె దిగాలి. కాపాడుకుందాం ఎనిమిది గంటల పని దినాన్ని, కాపాడుకుందాం ఎనిమిది గంటల పని దినాన్ని. మోడీ పన్నెండు గంటల పని విధానం నశించాలి. మోడీ పన్నెండు గంటల పని విధానం నశించాలి. జిందాబాద్ జిందాబాద్. ఆవాజ్ దో! ఆవాజ్ దో! అమలు చేయాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. అమలు చేయాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. AITUC వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేది లేదు, పోరాడితే పోయేది లేదు. ఏడు పన్నెండు గంటలు పనిచేయమంటున్న మోడీ గద్దె దిగాలి. పన్నెండు గంటలు పనిచేయమంటున్న మోడీ గద్దె దిగాలి. కాపాడుకుందాం ఎనిమిది గంటల పని దినాన్ని, కాపాడుకుందాం ఎనిమిది గంటల పని దినాన్ని. మేడే అమరులారా, మీ రక్తం సాక్షిగా పోరాడతాం, పోరాడతాం. మేడే అమరులారా, మీ రక్తం సాక్షిగా పోరాడతాం, పోరా May Day May Day May Day. పన్నెండు గంటలు పనిచేయమంటున్న నరేంద్ర మోడీ గద్దె దిగాలి. పన్నెండు గంటలు పనిచేయమంటున్న నరేంద్ర మోడీ గద్దె దిగాలి. ఎనిమిది గంటల పని దినాన్ని కాపాడుకుందాం. ఎనిమిది గంటల పని దినాన్ని కాపాడుకుందాం. May Day, May Day, long live, long live, long live, long live, long live, long live. May Day, May Day, May Day, May Day. జోహార్ మేడే మా వీరులకు, జోహార్ మేడే మా వీరులకు, జోహార్ మేడే మా వీరులకు.
అమరవీరుల స్ఫూర్తితో మనకు ఎనిమిది గంటల పనితీరు వచ్చేసింది. వారిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం మే ఒకటో తారీఖున ప్రపంచవ్యాప్తంగా.
దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయబోతా ఉన్నాం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవమైనటువంటి మేడేను ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ మేడేకు ఉన్నటువంటి విశిష్టత మన ప్రతి సంవత్సరం చెప్పుకుంటా ఉన్నాం. కానీ సంవత్సరం సంవత్సరానికి విశిష్టతతో పాటు దాని ప్రియారిటీలు కూడా మారుతా ఉన్నాయి.
ఇస్తా ఉన్నాం, మీకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం, మీకు సంతాపాన్ని ప్రకటిస్తున్నాం. మీరు చేసినటువంటి త్యాగానికి మేము కూడా త్యాగం చేస్తామని చెప్పి వాళ్ళ ప్రతిజ్ఞ చేసి మేము ముందుకొచ్చి పోరాటాలు నిర్వహించి కార్మికుల సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పి దీక్ష వహించాల్సినటువంటి మేడేకి మీ అందరికీ ఇప్పుడు ఈ దీంట్లో పాల్గొన్నందుకు విప్లవ.
ఓ అరుణ పతాకమా, చేకొను మా రెడ్ సల్యూట్, శ్రమజీవుల కేతనమా, నీకివిగో రెడ్ సల్యూట్, నీకివిగో రెడ్ సల్యూట్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయింది.
సార్వత్రిక సమ్మె మే ఇరవై తారీఖున పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ వర్కర్స్, అట్లాగే medical contract workers, municipal
వేస్తుందంటే మన ముందున్నది ఒక గురుతరమైన బాధ్యత. ఏంది అంటే ఇరవై తారీఖు నాడు జరగబోయే సమ్మె. ఎందుకు ఈ సమ్మె చేస్తా ఉన్నాం, ఎందుకు ఈ సమ్మె చేస్తా ఉన్నాం అనేది మీ అందరికీ తెలియాలి. ఈ సమ్మె చేయడానికి కారణం కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాల పాలనలో పెట్టుబడిదారులకు తలొగ్గి పెట్టుబడిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా, కార్మిక వర్గానికి నష్టం చేకూర్చే విధంగా నలభై
ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా అన్ని ప్రాంతాలల్లా ఎర్ర జెండాలు ఎగరేసుకొని ఈ మహాసభకు విచ్చేసినటువంటి కార్మిక సోదరులకు, సోదరిమణులందరికీ విప్లవాభివందనలు తెలియజేస్తా ఉన్నాను కామ్రేడ్స్.